హాయ్ అండి, welcome to Aparna ideas and vlogs. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అండి. ఫ్రైడే రోజు మార్నింగ్ వచ్చేసి కొంచెం త్వరగానే లేచాను అనమాట. 5:30 అలా లేచాను. ఎందుకంటే మా అబ్బాయి వాళ్ళకి తను ఏపీఎస్లో చదువుతున్నాడండి, army పబ్లిక్ స్కూల్లో. వాళ్ళకి వచ్చేసి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, ఫ్రైడే రోజు నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. అందుకోసమని నేను కొంచెం త్వరగా లేచి తనను కూడా లేపాను, కొంచెం రివిజన్ అది చేసుకుంటాడని. తనకి మార్నింగ్ హాట్ వాటర్ అవి ఇచ్చేసి నేను త్వరగా ఎలాగో లేచాను కదా, ఫ్రైడే కదా అనేసి ఇంకా పని స్టార్ట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట వాకిట్లో. ఇక్కడ నాకు ముగ్గు పెట్టుకుంటే అస్సలు చెడిపోదండి, ఎన్ని రోజులైనా అలానే ఉంటుందన్నమాట. అంటే ఎవరు తొక్కరు, కొంచెం గాలి అవి కూడా తక్కువే కాబట్టి నీట్గా అలానే ఉంటుంది. ఇంకా బాగున్నప్పుడు ఏంటంటే చూస్తూ చూస్తూ చిమ్మేయాలన్నా కూడా కొంచెం మనసు ఒప్పదనమాట. చూడండి నీట్గా ఇలానే ఉంటుంది ఎన్ని డేస్ తర్వాత అయినా. ఇంకా వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి ఉందన్నమాట నిన్నటిది, దాంతో ఊతప్పం చేద్దామనేసి తీసాను. ఇంకా దానిలో నేను రవ్వ ఇంకా అటుకులు సేమియా కూడా కలిపానండి. అవన్నీ కలిపితే ఏంటంటే మనకి కొంచెం కన్సిస్టెన్సీ బాగుంటుంది. అది కాకుండా కొంచెం పిండి ఏంటంటే మనకి పుల్లగా ఉన్నా కూడా వీటి వల్ల అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. అయితే ఈ ఊతప్పం చేయాలి అంటే చిరాకు ఏంటంటే ఇవి చాలా టైం పడుతుందండి ఊతప్పం అనేది మనకి కాలడానికి. ఎందుకంటే దాంట్లో నేను వెజిటేబుల్స్ కూడా వేసాను అనమాట. క్యారెట్ తురిమి వేసాను, ఇంకా క్యాప్సికము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవన్నీ కలుపుకున్నాను. కాబట్టి ఏంటంటే మనకి అవి కొంచెం చక్కగా అది లోపల వరకు ఉడికితేనే మనకి ఆ పచ్చి అనేది తెలియకుండా ఉంటుంది. అందువల్ల ఏంటంటే దీన్ని హై ఫ్లేమ్లో కాల్చుకోకూడదు, సిమ్లో పెట్టుకొని మనం ఏదన్నా పైన ఒక ప్లేట్ వేసుకొని చక్కగా రెడ్గా వచ్చే వరకు కాల్చుకోవాలండి. లేదంటే మా హస్బెండ్ అయితే పచ్చిగా ఉంది పచ్చిగా ఉంది అంటూనే ఉంటారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి henna పెట్టుకుందాం అనేసి ఇది ఫ్రిడ్జ్లో ఉంటే తీసానండి. ఇది anoos henna, నాకు ఇక్కడ దగ్గరలో ఉండే స్టోర్లోనే దొరికిందండి. నేను చాలా రోజుల నుంచి దీనికోసం ట్రై చేస్తున్నాను. ఇక్కడ దొరకకపోతే నేను ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు డెలివరీ ఛార్జ్ ఎక్కువ పడుతుంది. కాకపోతే నాకు ఇక్కడ దొరికేటప్పటికి నేను తెచ్చేసుకున్నాను. దీన్ని బీట్రూట్ జ్యూసు అవేసి కలిపి పెట్టాను అనమాట. ఇది ఎలా కలపాలి అనేది నేను యూట్యూబ్లో చూశానండి, వాళ్ళదే వీడియో ఉంది, అనూస్ సిస్టర్ వాళ్ళది. వాళ్ళైతే నీట్గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా కలపాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, తలకి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఇవన్నీ వాళ్ళు ఆ వీడియోలో నీట్గా చెప్పారండి. అవి చూసే నేను కలిపి స్టోర్ చేసుకున్నాను అనమాట. 15 డేస్ తర్వాత కూడా అదైతే నాకు ఏం పాడవలేదు, ఫ్రెష్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ బెడ్షీట్లు అవి చేంజ్ చేస్తున్నానండి. నేను ఇదివరకు వీడియోలో చెప్పాను కదా, ఈ బెడ్ మ్యాట్రస్ ఇవన్నీ మేము ఇక్కడికి వచ్చాకే తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి fitted bedsheets అండి, వేక్ ఫిట్ వాళ్ళవి. ఈ బెడ్షీట్ అయితే నేను ఈ బెడ్ తీసుకున్నప్పుడే వాళ్ళ దగ్గరే తీసుకున్నాను, వేక్ ఫిట్ నుంచే. ఇంకా ముందు తీసిన బెడ్షీట్ అయితే నేను అమెజాన్లో బుక్ చేశాను. అది 400 సంథింగ్ ఎంతో పడిందండి. అయితే క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
అది అసలు క్లాత్ అయితే అండి కాటనే అనమాట, ప్యూర్ కాటన్ లానే ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి లంచ్ ప్రిపరేషన్ అండి. లంచ్లోకి వచ్చేసి నేను ఈరోజు బ్రింజల్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర కొంచెం మునక్కాయలు కూడా ఉన్నాయి. ఇంకా నేను రెండు కలిపి పులుసులాగా పెడుతున్నానండి. మరి పులుసు అనేది ఎంతమందికి ఐడియా ఉందో నాకు తెలియదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, మేము పాలంపూర్లో ఉండేటప్పుడు అక్కడ కర్నూలు వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట, తెలుగు అమ్మాయి. అయితే తను చెప్పేది పులుసులు అంటే అసలు వాళ్ళు తెలీదు అన్నట్టు చెప్పేది ఆ అమ్మాయి. కాకపోతే మా నెల్లూరు సైడ్ ఏంటంటే పులుసులు అవి ఎక్కువే చేసుకుంటారు. అప్పుడు నాకు ఫస్ట్ టైం డౌట్ వచ్చిందనమాట, ఈ పులుసు కర్రీస్ అందరూ చేసుకోరేమో అని. నాకైతే బాగా ఇష్టం అండి ఈ పులుసులు అనేవి. ఇవి ఏదైనా సరే వంకాయ కానీ బెండకాయ కానీ ఇట్లా మునక్కాయ ఏదైనా సరే పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. కొంచెం లైట్గా మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎగ్ పులుసు కూడా చేసుకుంటాం కదా. ఇంకా ఈ కర్రీలో కూడా ఎగ్స్ కావాలన్నా వేసుకోవచ్చు అండి. ఎగ్స్ బాయిల్ చేసేసుకొని ఈ కర్రీలో కలిపి కూడా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఈరోజు ఎగ్స్ ఏం వేయట్లేదనమాట, ఓన్లీ మునక్కాయలు ఇంకా వంకాయలతోనే చేసేస్తున్నాను. మాకేంటంటే వెజిటేబుల్స్ వారానికి ఒకసారి తెచ్చుకుంటామని చెప్పాను కదా, అందువల్ల ఏంటంటే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఆకుకూరలు అవన్నీ ఏం దొరకవండి. ఒకేసారి తీసుకొచ్చుకుంటాం కాబట్టి ఇంకా అవే ప్లాన్డ్గా వారం మొత్తం వండుకోవాలన్నమాట. మునక్కాయలు అయితే నేను కట్ చేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అవి ఇట్లా మనం పప్పుచారు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు, లేదా సాంబార్లోకి వేసుకోవచ్చు, విడిగా మునక్కాయ కర్రీ చేసుకున్నా, లేదంటే ఇలా వేరే కర్రీస్లో అయినా కలిపి ఇలా వండుకోవచ్చు అనమాట. ఇంకా అందుకనే నా దగ్గర మునక్కాయలు కొన్నే ఉన్నాయి. ఇంకా కొన్ని వంకాయ కూడా ఒక్కటే ఉందండి, కాకపోతే అది పెద్ద వంకాయ అనమాట. ఇంకా అందుకని రెండు కలిపి ఇట్లా కర్రీ చేసేస్తున్నాను. రోజు వండడం అనేది పెద్ద పనేం కాదండి, కాకపోతే మనకి ఏం వండాలో ఐడియా ఉంటే పని అనేది చాలా త్వరగా అయిపోతుంది. లేదంటే ఒక్కొక్క రోజు అయితే అసలు ఏం అర్థం కాదు. అలాంటప్పుడు నేనైతే మా హస్బెండ్ అడుగుతాను, ఈరోజు ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి ఏం చేయమంటావు అని. తను ఏం చెప్తే అదే వండేస్తాను అనమాట. తను అంటాడు, నా ఐడియాలన్నీ ఫ్రీగా వాడేసుకుంటున్నావా అని అంటారు. అంతే కదా, ఏం కూర చేయాలో మరి తెలిసినప్పుడు టైం ఎంత పడుతుందండి ఆ కర్రీ ప్రిపరేషన్ కోసము. కాకపోతే ఆలోచించుకోవడంలోనే ఎక్కువ టైం అవుతుంది కదా. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో నేను ఒక పేజ్ చూశానండి. దానిలో అయితే ఓన్లీ ఇవి 3 పీస్ కుర్తా సెట్స్ ఉంటాయి కదా, ఓన్లీ అవే ఉన్నాయన్నమాట. అసలు అంత మంచిగా నాకు అంత మంచి మోడల్స్ ఇన్ని రోజులు నాకు ఎక్కడా కనిపించలేదండి. ఆ పేజ్లో డ్రెస్సెస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. నాకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. మొన్న క్యాంటీన్ నుంచి 2 గులాబ్ జాము ప్యాకెట్లు తెచ్చాను కదా, ఒకటి ఆల్రెడీ చేసేసానండి, ఇది రెండో ప్యాకెట్ అనమాట. మొన్న చేసినప్పుడు నాకు షుగర్ సిరప్ అనేది తక్కువైంది, అందువల్ల ఈసారి కొంచెం ఎక్కువే వేసి చేశాను. ఈసారి బాగా వచ్చింది. నేను ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ అన్నాను కదా, దానిలోనే ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి 3 పీసెస్ kurti set అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది. ఇంకా దుపట్టా వచ్చేసి దీంట్లో ఆర్గన్జా దుపట్టా వచ్చిందండి. దుపట్టా కూడా లెంత్ వైజ్ అంతా బాగానే ఉంది. నేను ఇదివరకు కూడా డ్రెస్సెస్ బుక్ చేశాను ఇన్స్టాగ్రామ్లో. కాకపోతే నాకు డ్రెస్సెస్కి మంచి ఎక్స్పీరియన్సే ఉంది. కానీ కాకపోతే ఒక్కసారి మాత్రం శారీ చేశానండి. అసలు ఆ శారీ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా రిటర్న్ కూడా లేదు కాబట్టి నేను ఉంచేసుకోవాల్సి వచ్చింది. నాకైతే మనీ వేస్ట్ అనే చెప్పాలి. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఇంకా ఈ వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.